ఒకానొక అడవిలో ఒక పెద్ద ఏనుగుల గుంపుండేది. ఆ ఏనుగులు చాలా బలంగా, సంతోషంగా కలిసిమెలిసి జీవించేవి. అయితే ఒకరోజు ఒక క్రూరమైన వేటగాడు అడవికి వచ్చి ఏనుగులను పట్టుకోవాలని పథకం వేశాడు. అతను అడవిలో ఒక పెద్ద గోతిని తవ్వి దానిపై ఆకులు, అలమలు కప్పి ఉంచాడు. ఏమీ తెలియని ఏనుగులు ఆ దారిలో వెళుతూ ఒకదాని తర్వాత ఒకటి ఆ గోతిలో పడిపోయాలి. వేటగాడు వాటిని బలమైన గొలుసులతో, తాళ్లతో కట్టేసి బంధించాడు. చీమల రాక. అదే సమయంలో ఆ గోతి పక్కనే ఒక పెద్ద చీమల పుట్ట ఉండేది. ఏనుగులు ఆపదలో ఉండి మొత్తుకోవటం చూసి చీమలరాజు బయటకు వచ్చాడు. అంతకు ముందొకసారి ఏనుగులు నడుస్తున్నప్పుడు చీమల పుట్టను తొక్కకుండా జాగ్రత్తగా వెళ్లాయి. ఆ కృతజ్ఞతతో చీమలు ఏనుగులకు సహాయం చేయాలని నిర్ణయించుకున్నాయి. చీమల ఉపాయం. వేటగాడు ఏనుగులను తీసుకువెళ్లడానికి ఏర్పాట్లు చేసుకోడానికి కాస్త దూరంగా వెళ్లాడు. సరిగ్గా అప్పుడే వేల సంఖ్యలో చీమలు ఏనుగుల దగ్గరకు చేరుకున్నాయి. కొన్ని చీమలు ఏనుగులను కట్టిపడేసిన తాళ్లను కొరకడం మొదలుపెట్టాయి. వేలాది చీమలు కలసి ఆ గట్టి తాళ్లను ముక్కలు ముక్కలుగా చేసేశాయి. మరికొన్ని చీమలు వేటగాడు తిరిగిరాకుండా అతని కాళ్లపై ఎక్కి కుట్టడం మొదలుపెట్టాయి. విడుదల. చీమల సహాయంతో తాళ్లు తెగిపోవడంతో ఏనుగులకు బంధవిముక్తి కలిగింది. ఏనుగులు వెంటనే గోతి నుండి బయటకు వచ్చి అడవిలోకి పారిపోయాయి. వేటగాడు వచ్చేసరికి ఏనుగులు లేవు, కేవలం తెగిపోయిన తాళ్లు మాత్రమే ఉన్నాయి. తనకంటే ఎంతో చిన్నవైన చీమలు ఏనుగులను రక్షించడం చూసి వేటగాడు ఆశ్చర్యపోయాడు.